ఈరోజు మన ఎమ్మెల్యే గారు అసమ్మతి నేత ఎవరూ లేరు శివచంద్రారెడ్డి ఒక్కడే అన్నారు అవును నేను అసమ్మతి నేత మళ్ళీ కలుస్తాడు మాకు చేస్తాడు అని చెప్పినాడు అన్నమాట ఈ మీడియాలో చూస్తే నేను నీతో కలసను నీకు సపోర్ట్ చేయను నేనేందో చూపిస్తా నా శక్తి ఏందో నేను చూపిస్తా నాకు చేసినటువంటి ఇబ్బందులు నాకు పెట్టినటువంటి ఇబ్బందులు ఈ మధ్యకాలంలో అతన్ని నేను ఓటే అడగను వాడు నాకు అవసరం లేదు అతని ఏజెంట్లు ఇవ్వను అని పదే పదే అంటాను అంటే నువ్వేమో ఏమైనా అనచ్చు మేమైతే నీకు వంగి వంగి సపోర్ట్ చేయాల అలాంటిది ఎప్పటికీ చేసే ప్రసక్తి ఉండదు ఏదేమైనా కానీ నా శక్తి ఏందో ఈ మధ్యకాలంలో చూసావు కేవలం ఒక వార్డు నెంబర్కే చూసావు తక్కువ అంచనా ఇస్తున్నావు భయ్ ఎన్ని ఎన్ని రోజులు వేస్తావు తక్కువ అంచనా అన్ను వేసుకో నువ్వు ఇంకా ఇంట్లోనే చిచ్చు పెట్టాలని చూస్తున్నావు కుటుంబంలోనే చిచ్చు పెట్టాలని చూస్తున్నావు అన్నదమ్ములకు భార్యాభర్తలకు ఎన్ని ఇలాంటివి ఎన్ని ఇస్తున్నావు చేయి ఎన్ని రోజులు చేస్తావు నువ్వు ఏదానికి భయపడేవాడు కాదు శివచంద్రారెడ్డి ఏది ఏమైనా కానీ రాబో సార్వత్రిక ఎన్నికల్లో నేనుగా నా అనుచరులు అయితేనేమి మీకు సపోర్ట్ చేసేది ఉండదు నీకు ప్రచారం చేసేది ఉండదు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా నన్ను ఏమైనా చేసినా కూడా నేనైతే మీకు సపోర్ట్ చేస్తూ రాజు చేసే అది కూడా అన్నాడు లో ప్రెస్ మీటింగ్లో అన్నాడు అధిష్టానం పిలిపించింది వాస్తవమే గౌరవ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి ధనంజయ రెడ్డి గారు అయితేనేమి ఇంకా ఇంకొకరు మెయిన్ కానటు వాళ్ళ ముగ్గురు కూర్చొని నేను వెళ్ళాను మా అబ్బాయి వెళ్ళాడు ఇర్ఫాన్ బాషా వెళ్ళాడు మురళీ వెళ్ళారు అందరం వెళ్ళాము వాళ్ళ ముందనే గంటా పదంగా ఒకటి ముక్కాలు గంట సేపు మాట్లాడారు మాతో మేము ఎటువంటి పరిస్థితుల్లో ఆయనకైతే మేము సపోర్ట్ చేయమని నలగారు ముగ్గురు కలిసి చెప్పేసాం ఏది ఏమైనా కానీ ఆయన విషయంలో మేము కట్టుబడి ఉన్నాం నేను నేను ఏమైనా ఏమైనా అని చెప్పాను పార్టీ నేను వైఎస్ కుటుంబానికి దాదాపు ఇక్కడ విధేయత అంటే నాకు ఇక్కడ ఉనికిడి కావాలి కదా నా ఉనికిడి చేసుకో నాకు ఉనికి ఉంటేనే కదా పార్టీ కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అనేది ఏదైనా కానీ నా ఉనికిడే నా ఉనికిడే లేకుండా చేస్తానని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టి నన్ను భూస్థాపితం చేస్తాను నేను సపోర్ట్ చేయాలి ఎవరు చేస్తారు కాలమే కాలేమో నిన్నది సార్ రేపు మన్నాడు మా పార్టీ కార్యకర్తలతో మా నాయకులతో మా అభిమానులతో కూర్చోబెట్టి ఒక సభ ఏర్పాటు చేస్తాం ఆ సభలో అందరం ఒక నిర్ణయానికి వస్తాం త్వరలోనే ప్రకటిస్తాం కొనసాగుతారా మా ప్రజల అభిమానుల అభిప్రాయం మేరకు పోతాను నడుచుకుంటా నన్ను ఇబ్బంది పెట్టాలని చూసినాడు రే ఇప్పుడే ఇంత ఇబ్బంది పెట్టానో రేపు గెలిస్తే నన్ను అది కాలమే పరిష్కరిస్తుంది కాలమే పరిష్కరిస్తుంది మా అనుచరులు మా వాళ్ళంతా ఏం చెప్తారు దాన్ని బట్టి నిర్ణయిస్తాం నేనైతే ఏదో ఒకటి చేయాల్సిందే కదా ఒక రాజకీయ నాయకుడు అనేది రాజకీయంగా పావులు కలపాల్సిందే కలుపుతాను నేనైతే ఖచ్చితంగా ఆయనకు మరీ మరీ చెప్తున్నాను ఏమైనా కానీ నేను ఆయనకు వస్తావు ఎందుకండి ఎందుకు పెట్టానంటే చూస్తా కదా చాలా మంది ఉన్నారు ఎవరు కలిసి అని రాకపోయినా నా శక్తి ఏందో నేను చూపిస్తాను కలిసి రావడము కొద్ది కొద్ది ఉన్నాక చూడమనుక ఆయన చూసుకుంటాను అనమాన ఆయన దగ్గరుండే వాళ్ళు ఎందరు పోతారో ఎవరు లేరు అసమ్మతి అంటున్నాడు అసమ్మతి ఎంతమంది ఉన్నారో ఇప్పటికే ఎంతమంది పోయినారో ఎంతమంది అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు కలిశారో ఆయన ఎంతమందిని కాపాడుకుంటాడో ఆయన తోటతో నడిచే వాళ్ళు కూడా ఆయనకు గెలిచకూడదు ఈయన గెలచకూడదు అని కూడా చాలా మంది ఆయన ఉండే ఉండేవాళ్ళే అనుకుంటున్నారు సరే ఏది ఏమైనా కానీ ఒకరి అభిప్రాయం వాళ్ళ ఇష్టం నా ఇష్టం ఇది నా ఇష్టము నా అనుచరులు నా వర్గము అది విషయము త్వరలోనే మా ఆత్మీయ సభ ఏర్పాటు చేయాలనుకుంటున్నాను ఆత్మీయ సభలో ఏం నిర్ణయిస్తారో అందరం కలిసి ఒక నిర్ణయానికి వస్తాం ఖచ్చితంగా నిర్ణయానికి వస్తాం ఏది చేయాలా ఏం కదా ప్రజల మా అభిమానుల అభిష్టం మేరకు నడుచుకుంటా